లో గోపాలపురం అనే పల్లెటూరులో గోపాలయ్య అనే రైతు ఉండేవాడు. గోపాలయ్య ఓ సాధారణ రైతు అయినా, ప్రతి పని ఎంతో ఆనందంగా చేసేవాడు. కానీ ఇతని చుట్టూ చాలామంది ప్రతికూల ఆలోచనలతో ఉండేవారు. అలాగే, మంచి మనసు పెట్టుకోవద్దు, ఏమీ మారదు అని ఎప్పుడూ వాళ్ళు చీత్కారంగా అనేవారు. ఒకరోజు, గోపాలయ్య తన మేకలతో అడవిలోకి వెళ్ళాడు. గాలిలో తేమ ఎక్కువగా ఉండి వర్షం పడింది. దురదృష్టవశాత్తు, గోపాలయ్య అక్కడ ఉన్న కొండచరియ కింద చిక్కిపోయాడు. మేకలంతా ఒకవైపు పరుగెత్తాయి. అతను ఒంటరిగా పడిపోయాడు. చుట్టూ చూడగానే, సాయపడటానికి ఎవ్వరూ కనిపించలేదు. అక్కడ ఇరుకైన చీకటి ప్రాంతం, పైగా పాములు, కీచురాళ్లు ఉన్నాయి. గోపాలయ్య గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. అతని మనస్సులో ఒక మాట మోగింది: ఇప్పట్లో భయపడితే సమస్య ఇంకా పెద్దదవుతుంది. నాకు నేనే ధైర్యం చెప్పాలి. గోపాలయ్య అక్కడ ఉన్న కొద్దిపాటి సొరచినుగల కర్రలతో ఆ కొండచరియను అంచెలంచెలుగా త్రవ్వడం మొదలుపెట్టాడు. ప్రతిసారీ ఎలాంటి పని పడ్డా, ఇదంతా దేవుడు నాకు ఇస్తున్న పరీక్ష మాత్రమే అని అనుకుంటూ ముందుకెళ్లాడు. మధ్యలో దాహం పట్టినా, చీకటి భయపెట్టినా, అతను తన నమ్మకాన్ని విడిచిపెట్టలేదు. అంతలోనే కొంతమంది గోపాలపురం రైతులు గోపాలయ్యను వెతుకుతూనే అడవిలోకి వచ్చారు. అతను చేసిన చిన్న త్రవ్వకాల వల్ల తలపైన ఉన్న రాయి కొంత సడలిపోయింది. వాళ్ళు అతనిని సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు. గ్రామస్తులు గోపాలయ్యను చూసి ఆశ్చర్యపోయారు. నీకు అసలు భయం అనిపించలేదా? ఏం ధైర్యం? అని అడిగారు. గోపాలయ్య నవ్వుతూ అన్నాడు, మనసు ప్రతికూలంగా ఉంటే ఏ చిన్న సమస్య కూడా పెద్దదవుతుంది. కానీ మనం సానుకూలంగా ఆలోచిస్తే, దేవుడు మనకు మార్గం చూపిస్తాడు. ఆ రోజు నుంచి పల్లెటూరి అందరూ ప్రతికూల పరిస్థితుల్లో కూడా సానుకూలంగా ఉండటానికి గోపాలయ్యను ఆదర్శంగా తీసుకున్నారు. మన జీవితంలో ప్రతికూల పరిస్థితులు రావడం సహజం. వాటిని అధిగమించేందుకు మనసులో ధైర్యం, నమ్మకం, సానుకూలత ఉండాలి. సమస్యల్ని సమస్యగా కాక, అవకాశంగా చూడగలగటం మన విజయానికి అసలైన బలంగా మారుతుంది.